Hello everyone, ఈరోజు మంగళగిరి రోటరీ క్లబ్ వారి కేరింత ఈవెంట్కి నేను యాంకర్గా రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మంచి అంబియన్స్లో మన రోటరీ క్లబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ మంచిగా కేరింత. సో ఆ కేరింతలు ఇప్పుడు మేము ఎంజాయ్ చేయడానికి నేను యాంకర్గా రావడానికి నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు special thanks to Mangalagiri Rotary Club వారికి.
మంగళగిరి రోటరీ క్లబ్ జనవరి 5 ఆదివారం నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి పండుగ నేపథ్యంలో కేరింత అనే చక్కటి వినోదాత్మక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందే మురళీమోహన్, కోశాధికారి Vadlamudi Srinivasarao, service project director Kaparothu Sundarayya, Parepalli Niranjan Gupta తదితర రొటేరియన్ల పర్యవేక్షణలో ఆద్యంతం ఆహ్లాదకర వాతావరణంలో పల్లె వాతావరణాన్ని తలపించేలా తోటలో మంగళగిరి రోటరీ క్లబ్ కేరింత అనే కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పీడీజీ అన్నే రత్న ప్రభాకర్ దంపతులు విచ్చేశారు. అలాగే గౌరవ అతిథిగా అసిస్టెంట్ గవర్నర్ డాక్టర్ వంశీకృష్ణ మాజేటి హాజరయ్యారు. మంగళగిరి రోటరీ క్లబ్ సభ్యులు కుటుంబ సమేతంగా కేరింతకు విచ్చేయగా సమీప తాడేపల్లి, తెనాలి, గుంటూరు రోటరీ క్లబ్బుల నుంచి కూడా పలువురు రొటేరియన్లు కుటుంబ సమేతంగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని కేరింతలు కొట్టారు. మంగళగిరి రోటరీ క్లబ్ నిర్వహించిన కేరింత కార్యక్రమానికి యాంకర్ అనూష ప్రత్యేక ఆకర్షణగా నిలిచి కార్యక్రమం ఆద్యంతం ఆహ్లాదకరంగా సరదా సరదాగా రోటరీ కుటుంబ సభ్యులను ఎంటర్టైన్ చేశారు. కేరింతకు విచ్చేసిన పలువురు రొటేరియన్లు మంగళగిరి టైమ్స్తో తమ అనుభూతులను పంచుకున్నారు. ఈ వీడియో పూర్తిగా తిలకించి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మంగళగిరి టైమ్స్ను ప్రోత్సహించండి. ఇట్లు మీ అవ్వారు శ్రీనివాసరావు, జర్నలిస్ట్, మంగళగిరి.
అందరికీ శుభోదయం. నా పేరు గీష్ణశ్రీ. నేను 5th class చదువుతున్నాను. నా స్కూల్ పేరు జమ్ స్కూల్. ఈరోజు రోటరీ క్లబ్ వాడు, రోటరీ క్లబ్ మంగళగిరి వాడు కేరింత అనే ప్రోగ్రామ్ని పెడుతున్నాడు. మా డాడీ ఈ రోటరీ క్లబ్ మంగళగిరికి ఈ ఇయర్ సెక్రటరీ. సో మా డాడీ పేరు మురళీ మోహన్ రావు, మా మమ్మీ పేరు గీతాంజలి, మా తమ్ముడి పేరు నిఖిల్. నేను ఇక్కడికి ఎంజాయ్ చేయడానికి వచ్చాను. Thank you.
ఏంటండి ప్రోగ్రామ్ ఇక్కడ?
ఈరోజు మా రోటరీ క్లబ్ తరఫున వడ్లపూడి తోటలో కేరింత ప్రోగ్రాం పెట్టాం. కేరింత ప్రోగ్రాం పేరు.
ఓకే.
ఈ ప్రోగ్రాంకి మిమ్మల్ని అందరినీ ఫ్యామిలీస్ పిల్లలతో సహా ఇన్వైట్ చేశాము.
ఓకే.
రోజు మీ రోటరీ క్లబ్ అంటే ఏంటి ఏంటి అనుకుంటారు కదా, ఎట్లా ఉంటుందో మా రోటరీ ప్రోగ్రామ్ ఈరోజు చూడండి మీరు.
ఓకే.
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 ఏమండి, నిజంగా కేరింతలు ఉంటాయా? ఊరికే చెప్తున్నారు? ఈరోజు చూస్తామండి అసలు ఏం జరుగుతుంది అనేది ఇక్కడ.
ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేయండి. మా రోటరీ అసలు ఏంటి, ఎట్లా ఆర్గనైజ్ చేసిద్ది, కేరింతలు ఎలా ఉంటాయో చూస్తారు మీరు ఇక్కడ చూస్తారు ఈరోజు.
ఓకే. Okay.
Rotary club of Mangalagiri వారు ఈరోజు కేరింత ప్రోగ్రామ్ పెట్టారు. దానికి నేను, మా హస్బెండ్, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయడానికి వచ్చాము.
ఈరోజు మంగళగిరి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో కేరింత అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. ఇది ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఈ సేవా కార్యక్రమాలతో పాటుగా ఈరోజు రోటరీ క్లబ్ సభ్యులందరూ ఫ్యామిలీలు పాల్గొని ఎంతో ఆహ్లాదకరంగా ఉండేటట్టు ఈ కార్యక్రమాన్ని తీర్చిదిద్దాము. పిల్లల ఆటపాటలతోనూ లేడీస్ కూడా కొన్ని ఆటపాటలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోటరీ క్లబ్ సేవలే కాకుండా ఇటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటామండి. ఈ రోజున ఈ కార్యక్రమం ఈ తోటలో నిర్వహించుకోవటం జరుగుతుందండి.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వాళ్ళు కండక్ట్ చేసిన కేరింత అనేది గెట్ టుగెదర్ అండి. ఫ్యామిలీ గెట్ టుగెదర్కి వచ్చాము. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుందండి. ఇప్పుడు ఈ టౌన్లో ఈ బిజీ ట్రాఫిక్లో బిజీ బిజీ లైఫ్ స్టైల్ నుంచి అసలు ఎక్కడో వచ్చినట్లు అనిపిస్తుంది. ఇప్పుడే నేను ఇప్పటివరకు మామిడి తోటలే చూసా కానీ సపోటా తోటలు ఇంత పెద్ద చెట్లు చూడటం ఫస్ట్ టైం. చాలా బాగుంది తోట అయితే, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఏదో గోదావరి జిల్లాలో ఉన్నట్టుందండి. Thank you so much for inviting us Mangalagiri Rotary.
Rotary Club of Mangalagiri వాళ్ళు కేరింత అనే పేరుతోటి నూతన సంవత్సరం సెలబ్రేషన్స్ ప్లస్ సంక్రాంతి అన్నీ కలిసి వచ్చేటట్టుగా ఒక ప్రోగ్రాం ఇక్కడ డిజైన్ చేశారు. మరి కేరింతలు కొట్టే ఏజ్లో మేము ఉన్నామా, లేకపోతే మా చేత కూడా కేరింతలు కొట్టించాల్సినట్టుగా ప్రోగ్రామ్ ఇక్కడ అరేంజ్ చేయడానికి వాళ్ళు సిద్ధపడ్డారా అన్నది మీరు ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చూస్తారు. ఇక్కడ మాత్రం వచ్చిన తర్వాత నిజంగా కేరింతలు కొట్టాలనిపించేంతగా అరేంజ్మెంట్స్ కానీ, అన్ని గిఫ్ట్లు కానీ, లేకపోతే ఫోటో బూత్ కానీ, లేకపోతే ఫ్యామిలీ ఆఫ్ ట్రీ అని రోటరీ ట్రీ వేశారు. దాని మీద మా అందరి చేత థంబ్ ఇంప్రెషన్స్ వేయించారు. నిజంగా ఒక కొత్త సంవత్సరం నిజంగా ఒక కేరింతలు కొట్టేటట్టుగా మాకు అవకాశం ఇచ్చేటట్టు అనిపిస్తుంది ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం. Thank you so much for Rotary Club of Mangalagiri.
Rotary Club of Mangalagiri service యాక్టివిటీస్లో ఇప్పటికే డిస్ట్రిక్ట్ 3150లో చాలా వైబ్రెంట్ క్లబ్గా పేరు తెచ్చుకుంది. మరి ఈ రోటరీ క్లబ్ మెంబర్స్ యొక్క యాక్టివిటీ కేవలం సర్వీస్ మాత్రమే కాకుండా ఒక ఫెలోషిప్, అలాగే ఒక టుగెదర్నెస్, ఈ రోటరీ క్లబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరిలో కూడా ఒక చక్కటి టుగెదర్నెస్ అనేటువంటి ఒక భావన పెంపొందించడానికి ఈరోజు ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ తోటలో ఒక భారీ ఎత్తున కేరింత అనేటువంటి ప్రోగ్రామ్ అనేటువంటిది కండక్ట్ చేయటం చాలా అభినందనీయం. ఎందుకంటే డే టు డే లైఫ్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ బిజీ లైఫ్స్లో రకరకాల టెన్షన్స్లో ఉంటూ ఉంటారు. మరి కేవలం ఇంటికి సంబంధించినటువంటి జెంట్సే కాకుండా ఫ్యామిలీస్తోనూ పిల్లలతోనూ సరదాగా ఒక రోజంతా గడపటానికి రకరకాల కార్యక్రమాలు, ఈవెంట్స్, ఫన్ ప్రోగ్రామ్స్, అలాగే మంచి లంచ్, అలాగే స్నాక్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఒక చక్కటి స్ట్రెస్ ఫ్రీ రిలీఫ్ వాతావరణంలో ఒక స్ట్రెస్ బస్టర్గా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మన Rotary Club of Mangalagiri arrange చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది.
అందరికీ నమస్కారం. హరికృష్ణారెడ్డి మాట్లాడుతున్నాను, రోటరీ క్లబ్ మెంబర్. ఈరోజు జనవరి 5వ తారీఖు కేరింత ప్రోగ్రామ్కి రావడం జరిగింది. వడ్లపూడి డివిఎన్ గార్డెన్స్లో మన రోటరీ క్లబ్ వారు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ ఉన్న సపోటా తోటలో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. అందరం కూడా పిల్లలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇట్లాంటి వాతావరణంలో ఇట్లాంటి ప్రోగ్రామ్ జరగడము చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు ముందు కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ జరగాలని, అందరూ కలవాలని, ఒకళ్ళు డిఫరెంట్ ఫ్యామిలీస్ డిఫరెంట్ మధ్య బాండింగ్ పెరగాలని కోరుకుంటూ ఉన్నాము. Thank you very much.
నా పేరు సైదా నాయక్. నేను మంగళగిరి మున్సిపాలిటీలో టీచర్గా చేస్తున్నాను. రోటరీ క్లబ్ ఆఫ్ మెంబర్గా కూడా ఉన్నాను మంగళగిరి. ఈరోజు కేరింత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేయడానికి ఫ్యామిలీతో వచ్చాను. Thank you.
నమస్తే అండి అందరికీ. ఈరోజు రోటరీ కేరింత ప్రోగ్రామ్కి మా కుటుంబంతో మేమందరం అటెండ్ అయ్యాము.
కుర్చీని మడత పెట్టేస్తావా? ఓకే, గో.
మాకు రోటరీతో 5 సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. సో ఈ రోటరీ వల్ల మనకెంతో మంచి జరుగుతూ ఉంటుంది. మంచి మంచిగా ఫ్రెండ్స్ అవుతుంటాము. ఈ 5 సంవత్సరాల జర్నీ మా చార్టెడ్ ప్రెసిడెంట్ అనిల్ గారితో మొదలైంది. ఇప్పుడు మన గాజు శ్రీనివాస్ గారితో ప్రోగ్రామ్కి వచ్చినందుకు మాకు ఎంతో
రాజమండ్రి.
నమస్కారం అండి, మంగళగిరి టైమ్స్ వాళ్ళకి నమస్కారం.
మంచి రింగ్ గేమ్. ఈలోపు మన వర్ణిక ఒక మంచి సాంగ్ పాడుతుంది.
ఈరోజు వడ్లపూడి రోడ్లోని తోటలో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున కేరింతలు అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సంవత్సరం ఒకసారి మేము అన్ని రకాలైనటువంటి వ్యాపార వ్యవహారాల్లో కానీ రోటరీ కార్యక్రమాల్లో కానీ మేము పాల్గొంటూ ఉంటాము. ఈ సంవత్సరం ఈ జనవరిలో కేరింత కార్యక్రమం పెట్టాలని మా రోటరీ నిర్ణయించడం అనేది చాలా అద్భుతమైన విషయం. ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని మంచి జోష్లో కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇది ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మిగతా రోటరీ సభ్యులందరికీ కూడా ఇది ఒక లైఫ్లో రిలీఫ్ లాగా నేను భావిస్తున్నాను. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమంగా మేము ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. Thank you very much.
Good morning అండి. ఈ మంగళగిరి రోటరీ క్లబ్ వారు నిర్వహిస్తున్న కేరింత ప్రోగ్రామ్కి తాడేపల్లి క్లబ్ నుంచి గెస్ట్గా పిలిచారు.
ఓకే, ఈలోపు వచ్చేస్తున్నారు. ఎస్, ఈ గేమ్ అసలు ఓన్లీ 3 ఛాన్సెస్ ఇస్తాను.
ఈ కార్యక్రమం అసలు చాలా ఇన్నోవేటివ్గా, చాలా హ్యాపీనెస్గా ఉంది. మేము కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాము.
బేసికల్ గా ఎక్కడైనా సరే అబ్బాయిల
ఈ రోటరీ ఫ్యామిలీస్ అన్నీ కలిపి ఈ విధ కార్యక్రమాలు పద్దాక జరుపుకోవాలని కూర్చుంటున్నాము.
క్రాంతి గారు అండ్ ఫ్యామిలీ.
దీనివల్ల ఇంటరాక్షన్ బాగా పెరిగిపోతుంది. ఇంకా చాలా హ్యాపీనెస్ ఉండి స్ట్రెస్ రిలీఫ్గా ఉంది.
ఇప్పుడు అవకాశం ఏంటంటే ఈ గేమ్ special గా పతిదేవులకి మంచి benefit అండి.
Main very very happy, very very thankful to Mangalagiri Rotary Club.
Thank you so much అండి.
ఎలాగో మీరు ఎప్పుడు మేడం వాళ్ళు రింగ్ లోనే ఉంటారు కాబట్టి ప్రెసిడెంట్ గారు కూడా ఆడాలి.
ఈవెంట్ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు.
ఉమా madam
It's very family like, అంత ఫ్యామిలీ ఫీల్స్తో చాలా బాగుంది. It's like a festival here. Thank you for organizing such wonderful event and thank you for Rotary Club.
ఉన్నాయి ఒకటి ఒక కపుల్కి ఒకటి. ఇదిగోండి బెలూన్ కోండి.
ఎన్ని చెప్పావు నువ్వు, చెప్పొచ్చు కదా, చెప్పావు.
ఈరోజు మన వాళ్ళ రోటరీ వాళ్ళందరూ నిజంగా మన టీం అంతా కలిసి ఈ గార్డెన్ పార్టీ ఈ ఇయర్లో ఫస్ట్ నూతన సంవత్సరంలో ఫస్ట్ వీక్లో ఈ ప్రోగ్రాం పెట్టి నిజంగా స్టార్టింగ్లోనే మా అందరికీ ఉంచి కేరింత ప్రోగ్రామ్ తోటి రోటరీస్ అందరూ చేసేది నిజంగా బిజీ లైఫ్లో ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటామండి. కానీ ఆ లైఫ్ నుంచి కొంచెం మనశ్శాంతికి రిలాక్స్ అవ్వటానికి చాలా నిజంగా ఒక విధంగా న్యూ ఛార్జింగ్ అండి. ఈ ఇయర్లో స్టార్టింగ్లోనే న్యూ ఛార్జింగ్ ఇస్తూ మన వాళ్ళు చేసే కార్యక్రమం అంతా హ్యాపీగా ఉందండి. You are enjoying. Thank you.
Rotary club వాళ్ళు నిర్వహించిన కేరింత ప్రోగ్రాము చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో బాగా జరిగింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు రోటరీ మెంబర్స్ అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చారు. ఆ పిల్లలు అందరూ చాలా ఆడారు. అంతా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా ఆనందంగా జరిగింది.
నమస్తే.
ఈరోజు రోటరీ కేరింతల్ అనే కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి అనిల్ చక్రవర్తి గారు, మరి గాజుల శ్రీను గారు, రేవంత్ గారు వీరి ఆధ్వర్యంలో చాలా గొప్పగా జరుగుతుంది. నిజంగా ఎప్పుడు ఏదో టెన్షన్స్తో ఉంటాము, కానీ ఇక్కడ ఫ్యామిలీతో ఇలా ఈ ఆటలు, ప్రోగ్రామ్స్ ఇట్లా అన్నిటికీ మనసు చాలా రిలాక్స్ అవుతుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అందరూ చక్కగా లంచ్ చేసి వస్తే ఇక అగైన్ మళ్ళీ మనం ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ స్టార్ట్ చేసేద్దాం.
చాలా బాగుంది ఈ కార్యక్రమం. అందరూ కూడా చిన్నపిల్లల వలె ప్రతి ఒక్కళ్ళు డ్యాన్సులు వేయడం కానివ్వండి, గేమ్స్ లో పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది సార్.
మంగళగిరి రోటరీ క్లబ్ వారు ఈ న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా కొత్త సంవత్సరంలో కేరింత పేరున చక్కటి కుటుంబ సమేతంగా రోటరీ సభ్యులందరూ కూడా ఈ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఆహ్లాదంగా కూడా అందరూ కూడా చిన్న పెద్ద భేదం లేకుండా పార్టిసిపేట్ చేశారు. మరి ఇది ఒక రోటరీ ఫ్రెండ్షిప్ అండ్ ఈ బాండింగ్ ఆబ్జెక్టివ్కి అనుగుణంగా ఇటువంటి కార్యక్రమాలు చేసిన మా రోటరీ నాయకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి.
ఎస్ సార్, ఇంకా రావాలి సార్, రండి, మీరు రండి.
ఈరోజు రోటరీ క్లబ్ మెంబర్స్ అందరికీ ఆదివారం డిబిఎన్ గార్డెన్స్లో చాలా ఆహ్లాదకరంగా కేరింత అనే ప్రోగ్రాం జరుగుతున్నది.
మేడం పిలవండి. మేడం డైరెక్ట్ చైర్లో ఉన్న వాళ్ళు వచ్చేయండి. ప్రెసిడెంట్ గారు తప్పిపోయారు, వారిని పట్టించిన వారికి మంచి బహుమతి ఇస్తాం.
దీనిలో భాగంగా రోటరీ క్లబ్ మెంబర్స్ అందరూ వారి వాళ్ళ ఫ్యామిలీస్ అండ్ పిల్లలతో పాటు అందరూ కలిసి ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది.
ఉమా మేడం సార్ రండి, రండి సార్.
ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ జరగాలని కోరుకుంటున్నాము.
న్యూలీ మ్యారీడ్ కపుల్ శ్రావ్య గారు, వినోద్ గారు
చాలా ధన్యవాదాలు.
రావాలి. మీరు అదే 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 అయ్యా ఒక్క నిమిషం.
మహేష్ గారు.
పార్టీ ఏం పెట్టలే, జస్ట్ మార్నింగ్ ఇప్పుడే కేక్ కటింగ్ చేసి ఇవాళ పుంగనూరు ఆవును ఆవు దూడ ఇక్కడే మన ఇప్పుడు ఈ ఫామ్లో ఉంటుంది.
దీన్ని చూడాలి, దీన్ని చూడాలి, మామూలుగా డైరెక్ట్ కింద.
ఓపెన్ చేయండి.
లోనే తీయని మాటే అమ్మా, కనులే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా.
అందరూ వచ్చేసారా మేడం? ఇంకెవరైనా జాయిన్ అయితే జాయిన్ అవ్వచ్చు, not parents, ఇంకెవరైనా.
కుందేలు కిందికొచ్చిందా, కిందికొచ్చి నీలా మారిందా?
పుష్పలో ఒక డైలాగ్ తెలుసా? డైలాగ్ ఎలా ఇట్లా ఇట్లా చెప్పు. ఏదేలో సరే చెయ్యి కూడా ఇట్లా. సూపర్. రండి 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 అందరూ వచ్చేయండి. హలో బుజ్జి దా. ఓకే, ఇప్పుడు మనం గేమ్ ఆడదాం. ఈ గేమ్లో బాయ్స్ విన్ అవుతారా, గర్ల్స్ విన్ అవుతారా చూద్దాం. ఇప్పుడు ఇంకో లాస్ట్ నా కోసం పియానో రెడీ.
టాటా పిల్లలు కూడా ఇప్పుడు సైజులు టీ షర్ట్లు కొంటున్నప్పుడు సైజులు
ఇందాక అజయ్ అంటే ఏమో రోటరీ పనుల్లో మునిగిపోయాడు అనుకుంటున్నాను. ఇక్కడ అసలు కనబడి అసలు ఏం చేస్తున్నాడో తెలియట్లేదు.
అమ్మ నువ్వే చూడు ఏం చేస్తున్నాడు, నువ్వేమో.